తమ్ముడు, మిమ్మల్ని ఖచ్చితంగా మనం వేసే ఓటు వృధా అవుతుందా లేదా అన్నది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. మంచి ఎవరు, చెడు ఎవరు, ఎవరికి ఓటేస్తే అభివృద్ధి జరుగుతుంది అన్నది ఆలోచించాలి. అంతెందుకు, మన ప్రత్తిపాడు నియోజకవర్గంలోనే తీసుకుందాం. ఇప్పటి వరకు ఎక్కిన ప్రతి ఒక్కరూ కూడా ఎన్ని సంక్షేమ పథకాలు తీసుకొచ్చారు, ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు? ఎవరైనా ఒక్కసారైనా మీ మనస్సాక్షిని ప్రశ్నించుకున్నారా? లేదు. అలాంటిదంతా జరగనంత సేపు మన అభివృద్ధి ఉండదు, రాష్ట్ర బాగు కూడా ఉండదు. అలాగే మన నియోజకవర్గం అయితే అస్సలు బాగుపడదు. ఇది మాత్రం వాస్తవం. వింటే వినండి, లేకపోతే మీ ఇష్టం. ఒకటి మాత్రం నిజం, రానున్న కాలంలో ఈ ఉచిత పథకాల వల్ల మన రాష్ట్రం అధోగతి పాలవుతుంది. అది మాత్రం ప్రతి ఒక్కరూ గుర్తుంచుకుంటే బాగుంటుంది. ఇక మీ ఇష్టం, మీరు ఎవరికి ఓటేస్తే వాళ్ళకి వెయ్యండి. అవునా? నిజంగా మనం అందరం ఆలోచించాల్సిన విషయమే. అధికారన్న చెప్పావు కదా, ఆలోచిద్దాం మరి.